సార్, ఏ వార్డు? ఇవన్నీ మధ్యలో.
ఇది మొన్నటిది.
ఒక్క చెరువు చూసినట్టు చెప్ప.
శాంతి బాబు.
ఏడికెళ్ళి ఏడికెళ్ళో పోతాం మనం. ఈడకెళ్ళి ఊరు ఉండని, పోనీ, కాదు కానీ. ఇది ఏం పేరు? ఏ వార్డు?
నమస్కారం సార్. 12 వార్డు.
నమస్కారం ఏం పేరు?
నమస్కారం సార్.
ఏదన్నా కానీ కళ్యాణ్ మీ దృష్టి చాలు. ఎక్కడ? ఏ వార్డు? ఏ వార్డు? వార్డు. చెప్పు. అవమ్మా, కదా? ఇంకా ముందరికి వచ్చింది. ఇక నేను అంటే అన్నమాట ముందరికి వచ్చింది. ఇప్పుడు నేను ఏమన్నా అంటే వాళ్ళు బాధపడతారు. అది అన్నీ కూడా ఎవరో ఫస్ట్ వార్డు అంతా తిరిగాం. అయితే బాగా పాత వార్డు, పెద్దవాడు, ఎంత చేసినా తక్కువ. ఎవరు ఫస్ట్ వార్డు? మీకు కత్తి సాము లెక్క ఉంటుంది. ఒకటి, ఎవరు పర్మిషన్ లేకుండా కట్టినా ఇన్ఫార్మ్ చేయాలి. రెండోది, పాతోని చూసి ఇంకా తగ్గడ ముందరికి వస్తామంటే నడవదు. కొంచెం చెప్పుర్రి, జర 3 ఫీట్లు వెనుక కొమ్మనుర్రి. ఇప్పుడు ఆరో వార్డు ఎవరు ఇక్కడ కొత్తగా వచ్చినావు కావచ్చు, రాంగ రాంగ కూడా చూపించుకుంటూ వచ్చింది. పాతోడు కట్టిన దానికంటే గదన్నర ముందరికి వచ్చిండు. కాలం మారింది, వెనుకపోవాలన్నా ఇంకా ముందరికి వస్తే ఎట్లా?
విన్నారా? మీరు ఏదైనా కానీ మంచిగా ఉన్నది, ఇదే మంచిగా మెయింటైన్ చేయండి.
తప్పకుండా సార్.
మా వంతుగా చేద్దాం. గతంలో కూడా ఆగిపోయిన పైసలు ఇప్పించినాం, కాంట్రాక్టర్లకు తెచ్చినాం. కొద్దిగా ఇంజనీరింగ్ వాళ్ళు నాణ్యత సరిగా చూసుకోలేదు, బాధపడను ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నాను. మన ఆయన కమిషన్లు తీసుకునే లీడర్ కాదు, నాకు అవసరం లేదు. అది ఎట్లా జరిగిందో పర్యవేక్షణ అది మీ డిపార్ట్మెంట్ కాదు, పంచాయతీరాజ్ అయితే వాళ్ళకు కూడా ఆల్రెడీ ఫోన్ చేసి మందలిచ్చాం. ఇక ముందు జరిగేటప్పుడు కూడా మీరు కూడా కొంచెం ఇప్పుడు 15 కోట్లు వచ్చినాయి అన్న ఎవరికి నెల 2 నెలలు పడుతుంది.
సార్.
వేసేటప్పుడు క్యూరింగ్ అప్పుడు మట్టి కట్టలు వేసి కట్టినట్టు నాణ్యత ఉంటుందా లేదా, మీరు కూడా ఇంత ఇంటి కట్టంగా ఆన్లైన్లో చూసిన వాళ్ళే కదా. కాబట్టి అట్లాంటి కమిషనర్ గారు దృష్టికోం అప్పటి చైర్మన్ గారు ఏదున్నా కానీ మీరు ఆఫీసర్లు, వార్డు ఆఫీసర్లు, కట్టోళ్ళు కాదు, అల్పఫాల్ట్ కాదు. ఒక మంచి డిసిగ్నేషన్ ఉన్నది కాబట్టి శానిటేషన్, ఎలక్ట్రిసిటీ అన్నీ చూసుకొని ఎక్కడెక్కడైతే కరెంట్ స్తంభాలు అవసరం ఉంటాయో అవన్నీ కూడా మీకు మంచి అనుభవం వచ్చింటుంది. రాజకీయ నాయకులకు కొంచెం మాకు పార్షాలిటీ ఉంటుంది, మీకేముండదు. మీరు కూడా మళ్ళీ కూడా బూరికి అవసరం ఉన్నాయి ఏంటనేది అన్నీ నోట్ చేయించి లక్ష్మి గారికి ఈ గారికి రాయించి ఎక్కడ పెద్ద ట్రైన్ వీలైనంత ఇప్పుడున్న 15 కోట్లలో ఎంత వీలైతే అంత చేద్దాం. మళ్ళీ మళ్ళీ కూడా తీసుకొద్దాం. ఇప్పుడైతే ఈ రకంగా మంచిగా ప్లాన్ చేసుకున్నాం, విన్నారా? కాబట్టి మంచిగా ఉంది పారిశుద్ధం, ఇట్లా మెయింటైన్ చేయాలి. మీ పబ్లిక్ హెల్త్ వర్కర్స్, మీ పారిశుద్ధ కార్మికులకు కూడా నా అభినందనలు అని చెప్పాను.
Thank you sir. Thank you sir.
Okay, thank you.